గారిని ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రసంగించాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇంకా నాకు ఈవేళ 3 హై స్కూల్కి వెళ్ళాలి నేను. అంచేత ఈ కార్యక్రమం మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది, కొనసాగుతూ ఉంటుంది. ఎందుకు మాట్లాడి నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళాలని ఉద్దేశించి ఇక్కడ రావడం జరిగింది. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమానికి రావడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఈ మనిషి జీవితంలో ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్, అది అందరికీ తెలిసిన విషయమే. ఎడ్యుకేషన్ ఉన్నవాడికి ప్రవర్తన ఒకలాగా ఉంటుంది, చదువు లేనివాడి ప్రవర్తన ఒకలాగా ఉంటుంది. ఎడ్యుకేషన్ ఉన్నవాడికి ఆలోచించే శక్తి వస్తుంది, చదువు లేని వాడు మూర్ఖుడిగా ఉంటాడు. ఆ మూర్ఖులు ఎప్పుడు ఉన్నారో దేశం బాగుపడదు. అంటే ఎడ్యుకేషన్ అవసరం. అంటే ఏ ప్రభుత్వం సరే ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్తాం. నాకైతే మొదటి నుంచి కూడా ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలని నేను ఆలోచించి మొదటి నుంచి ఉన్నాను నేను. అందుకే నర్సీపట్నంలో కాలేజీలు 2 కాలేజీలు వచ్చాయంటే కారణం ఎడ్యుకేషన్ తాలూకు ఇంపార్టెన్స్. అదే కాలేజీలు పెడతాం, హై స్కూల్ పెడతాం, అన్నీ పెరిగాయి. ఈ హై స్కూల్ నాకు తెలిసి 1983లో తీసుకొచ్చాం. 83లో అప్పుడు ఇక్కడ 5 ఎకరాల స్థలం ఇచ్చాం. 5 ఎకరాల స్థలం ఇచ్చి 83లో అంటే ఎన్నాళ్ళు అయింది ఇప్పుడు? ఎన్ని సంవత్సరాలు అయింది? 42 సంవత్సరాల క్రితం ఇక్కడ పెట్టాం. అయితే హై స్కూల్ పెట్టాం, డిగ్రీ కాలేజీ పెట్టాం, పాలిటెక్నిక్ కాలేజీ పెట్టాం, ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాం, అన్ని ఐటీఐ కాలేజీ పెట్టాం. అయితే మన ప్రాంతంలో చదువుకున్నటువంటి పిల్లలు ఏ స్థాయిలోకి వెళ్ళారు అది ముఖ్యం. 40 సంవత్సరాల క్రితం హై స్కూల్ పెట్టాం. ఈ హై స్కూల్లో చదువుకున్న కుర్రవాళ్ళు ఎంతమంది ఏ ఉద్యోగాలు చేస్తున్నారు మీ దగ్గర లిస్ట్ ఉందా? ఈ స్కూల్లో చదువుకున్న పిల్లలు ఎంతమంది మాస్టర్లు అయ్యారు? ఈడిఎస్సి కాదే 43 సంవత్సరాల్లో సంవత్సరానికి ఒకడైనా 43 మంది అవ్వాలి కదా. సంవత్సరానికి ఒకటి బాగుపడినా ఒకరికి ఉద్యోగం వచ్చినా 43 మంది ఉండాలి కదా. దాన్ని పెట్టి కొలమానం. నేను వచ్చిన వెంటనే 10-15 సోక్ చేసి పువ్వులు చల్లేస్తే కుదరదు. నాకైతే పువ్వులు చల్లడం. ఎంతమందిని మీరు తయారు చేశారు, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఎంతమంది కుటుంబాలు బాగుపడ్డాయి, అది మెయిన్. ఏదో మంత్రులు వస్తారు.